ఒక్కరు చేయబట్టి వందల మంది పేషెంట్ ఇబ్బంది అవుతారు. ఎవరో వస్తారు, ఆమ్ ఆద్మీ పార్టీ అవన్నీ కరెక్ట్ కాదు. నేను కూడా మీ ప్రెస్ వాళ్ళకు అన్ని ప్రతిదానికి చిన్న చిన్న సోషల్ మీడియాలో కూడా ఎస్ ఎక్కడన్నా చిన్న వస్తే వాళ్ళు చెప్పగానే మీరు రాస్తే కరెక్ట్ కాదు. వాళ్ళు సర్వీసెస్ చేస్తూ ఉన్నారు, మంత్లీ మీ పేషెంట్లను చూస్తూ ఉన్నారు. దయచేసి ఇవన్నీ చేసినందుకు ఇంకా ఇంప్రూవ్ చేయాలి, మా ప్రజలకు సేవ చేయాలని డాక్టర్స్ అభినందిస్తాం. ఇంక మీరు ఏమైనా చెప్పగలుగుతున్నారా? ఇబ్బంది పడుతున్న వాళ్ళకు గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో డాక్టర్స్ని అపాయింట్మెంట్ చేయక, ప్రమోషన్స్ ఇవ్వక, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, రాజనరసింహ గారు మినిస్టర్ హెల్త్ మినిస్టర్ అయిన తర్వాత స్టేట్లో ఎక్కడ లేని విధంగా మనకు మంచి డాక్టర్స్ వేరే సైడ్ ట్రాన్స్ఫర్ అయితే, భైంసా ట్రాన్స్ఫర్ అయితే మళ్ళీ అక్కడి నుంచి డిప్యుటేషన్ తెచ్చుకున్నాం. ఎందుకు తెచ్చుకున్నాం? నా ప్రజలకు చక్కని ట్రీట్మెంట్ రావాలన్న ఉద్దేశంతో చేశాం. వీళ్ళు మంత్లీ ఫిఫ్టీన్ థౌజండ్ అవుట్ పేషెంట్స్ చూస్తూ ఉన్నారు. In patient five to six thousand seven thousand in patients చూస్తూ ఉన్నారు.
Seven eight eight hundred thousand.
Join చేసుకుంటా ఉన్నారు, అడ్మిట్ చేసుకుంటా ఉన్నారు. అదేవిధంగా చిన్న వాళ్లకు డెలివరీస్ కావడానికి ఎక్కడైనా వేరే హాస్పిటల్కి పోతే ఇబ్బంది అవుతుంది, డబ్బులు పెట్టుకోలేక బాధపడతారు అన్న ఉద్దేశంతో ఇక్కడ గైనకాలజిస్ట్ డాక్టర్స్, ఒక డాక్టర్ ఒక డాక్టర్ తక్కువ వాళ్ళందరూ మిమ్మల్ని అందరూ కోరికల మేరకు రాత్రి పగలనకుండా monthly hundred and seventeen delivery చేసుకుంటూ, డెలివరీ అయినాక ఏదైతే మన చిల్డ్రన్స్ వస్తూ ఉంటారో పిల్లలు, వాళ్ళకు కూడా చిల్డ్రన్స్ స్పెషలిస్ట్ కూడా పెట్టుకోవడం జరిగింది. కాబట్టి చిన్న ఒకటి రెండు ప్రాబ్లం చెప్పారు. విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో ప్రాబ్లం సాల్వ్ చేస్తాం. ఎక్కడైనా మనకు కూడా లీకేజ్ ఉంది స్లాబ్ అని అంటే అది ఏంటి టెస్ట్ చేసేది, కిందికి కింద నుంచి డయాలసిస్ కింద ఉంది, మన పేషెంట్కు వచ్చుడు పోవుడు కష్టమవుతుంది అంటే అది పైకి షిఫ్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడే చెప్తా ఉన్నాను, మీకు ఇంకా ఏం